हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ కనిపించే ఆవు బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ ఏవైతే పంపించున్నారో అవి కొద్దిగా లేట్ అవుతున్నాయండి. మనం బయట తిరగడం పనులు అవి కొద్దిగా లేట్ అవుతున్నాయి. అవన్నీ నీట్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు వీడియోస్ పంపించేటప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి ఒక రెండు నిమిషాలు వీడియో పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఎన్ని ఆవులు గేదెలు వచ్చేటప్పటికి వాటి వయసు ఎంత, ఎన్ని నెలల సీడు మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు ఇలా రాసి పంపించండి. వీడియో ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, ఆ జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. ముందుగానే కొద్దిగా బిజీలో ఉన్నాం, మళ్ళీ మీకు ఫోన్లు చేయాలా అది అది అంటే కుదిరే పని కాదు అది. ఈ కనిపించే ఆవు వచ్చేటప్పటికి వెస్ట్ గోదావరి జిల్లా పాలకొల్లు నుంచి ఉంది. పుంగనూరు క్రాస్ బ్రీడ్, నాలుగు నెలల సూడి మీద ఉంది అనేసి ప్రజెంట్గా చెప్పినారు. pure PUNGANUR సెమెన్స్ అనేది వేయించున్నారంట. సో పాల విషయానికి వచ్చేటప్పటికి ఐదు లీటర్లుగా పాలు ఇస్తుంది రోజువారీగా అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ధర విషయానికి వస్తే నలభై వేలుగా చెప్పినారండి. ఫార్టీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. పుంగనూరు క్రాస్ బ్రీడ్, నాలుగు నెలల సూడి మీద ఉంది. సెమెన్స్ వచ్చేటప్పటికి pure PUNGANUR సెమెన్స్ అనేది వేయించున్నాం అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. నలభై వేల రూపాయలుగా దీని ధర చెప్పినారండి. అలాగే ఐదు లీటర్లుగా పాలు ఇస్తుంది అనేసి రోజువారీగా బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మీరు దగ్గరికి వెళ్ళి ఆవును చూసుకున్న తర్వాత బేరాలు అనేవి చేసుకోవచ్చు. కొద్దిపాటిగా బేరం అటు ఇటు ఉండే అవకాశాలు అయితే ఉండొచ్చు అనేసి అనుకుంటున్నాను. I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. మీరు వీడియోస్ పంపించేటప్పుడు ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాల వీడియో ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ నీట్గా ఉండాలి. Thank you friends.